హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. Welcome back to Apgh All in one YouTube channel. ఈ వీడియో ద్వారా క్రికెట్కు సంబంధించి ఒక మంచి అప్డేట్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మనకి 2026లో జరగబోయే T20 వరల్డ్ కప్కు సంబంధించి ఈ అప్డేట్ అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి T20 వరల్డ్ కప్ 2024లో జరిగింది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వరల్డ్ కప్ టీ20కి సంబంధించి జరుగుతూ ఉంది. ఇలా 2026కు సంబంధించి ఆతిథ్యం ఇవ్వబోతున్న భారత్, శ్రీలంక దేశాలు T20 వరల్డ్ కప్ గురించి అప్డేట్ ఎలా ఉందనేది ఇప్పుడు ఈరోజు డిసెంబర్ 20వ తారీఖున టీమ్ స్క్వాడ్కి సంబంధించి అనౌన్స్మెంట్ అయితే జరగబోతుంది త్వరలో. ఇప్పుడు కొంచెం సేపట్లో టీం గురించి కూడా నేను ఈ వీడియోలో చెప్తాను పూర్తి వివరాలు. అలాగే గ్రూపుల వారీగా ఏ ఏ దేశాలు పాల్గొంటున్నాయి, మొత్తం ఎన్ని మ్యాచ్లు జరుగుతున్నాయి, ఎన్ని రోజుల పాటు జరుగుతున్నాయి అనేది పూర్తిగా ఈ T20 వరల్డ్ కప్కు సంబంధించి నేను ఈ వీడియో ద్వారా కొంచెం క్లుప్తంగా చెప్పదలుచుకున్నాను. మనకి ముంబైలో బీసీసీఐ బోర్డుకు సంబంధించి టీమ్ అనౌన్స్మెంట్ కూడా అయితే జరుగుతుంది. మనకి వీడియోలో కూడా చూడొచ్చు, అజిత్ అగార్కర్ గారు కనిపిస్తున్నారు. అలాగే కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో టీమ్ అనౌన్స్మెంట్ కూడా అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మనం ప్రధానంగా చెప్పుకోవాల్సినవి మనకి ఇప్పుడు జనవరిలో ప్రస్తుతానికి రాబోయే ఇప్పుడు ప్రస్తుతం 2025 డిసెంబర్ 20వ తారీఖు ఈరోజు డిసెంబర్ 19వ తారీఖు సౌత్ ఆఫ్రికా సంబంధించి మ్యాచ్ అయితే జరిగింది. దానిలో హార్దిక్ పాండ్యా గారు 16 బాల్లో 50 రన్స్ అయితే చేశారు. నాకు చాలా బాగా ఆశ్చర్యంగా అనిపించింది. నేను మ్యాచ్ మొత్తం చూశాను. 2007లో యువరాజ్ సింగ్ గారు 12 బాల్లో 50 రన్స్ అయితే చేశారు. ఒకే ఓవర్లో 6 బాల్కి 6 సిక్స్లు కూడా కొట్టారు ఆయన యువరాజ్ సింగ్ తర్వాత. ఇప్పుడు యువరాజ్ సింగ్ తర్వాత నేను హార్దిక్ పాండ్యాని అయితే చూశాను. చాలా బాగా అనిపించింది. రెండో యువరాజ్ సింగ్ లాగా అయితే అనిపించారు. చాలా బాగా స్టార్టింగ్ ఫస్ట్ బాల్ నుంచి హిట్టింగ్ బ్యాటింగ్ చేసుకుంటూ వచ్చారు. చాలా బాగుంది. ఇలా ఈ సౌత్ ఆఫ్రికా ఈ సిరీస్ గెలుచుకున్నారు. 5 మ్యాచ్ల సిరీస్లో 3 మ్యాచ్లు అయితే ఇండియా గెలిచింది. ఇదే ప్రకారం ఇప్పుడు ముందు జరగబోయే జనవరిలో కూడా జనవరి 11వ తారీఖు న్యూజిలాండ్ తోటి ఒక సిరీస్ అయితే మళ్ళీ ఉంది. న్యూజిలాండ్ ఇండియాకి ఈ క్రికెట్ పరంగా న్యూజిలాండ్ తోటి 3 వన్డేలు, 5 టీ20లు అయితే ఆడాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా సేమ్ ఇప్పుడు చెప్పబోయే టీం ఏదైతే ఉందో నిన్న ముందు జరిగిన సౌత్ ఆఫ్రికా మ్యాచ్లో ఏ టీం అయితే ఆడారో దాదాపు ఆ మెంబర్సే ఉండబోతున్నారు అన్నట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి అప్డేటు న్యూజిలాండ్ తోటి మ్యాచ్ అయిపోయిన వెంటనే, సిరీస్ అయిపోయిన వెంటనే ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి అయితే ఈ సిరీస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి మార్చి 8వ తారీఖు అంటే పూర్తిగా నెల రోజుల పాటు మ్యాచ్లు అయితే కొనసాగుతాయి. పూర్తిగా దీనికి సంబంధించి ఎన్ని టీములు కొనసాగుతాయి అంటే ఈ వరల్డ్ కప్ T20కి సంబంధించి పూర్తిగా 20 టీంలు అయితే కొనసాగుతాయి. ఈ వరల్డ్ కప్లో పాల్గొనబోతున్నారు. 20 దేశాలకు సంబంధించిన వారు 4 గ్రూపులుగా విభజించి మొత్తం 55 మ్యాచ్లు అయితే జరుగుతాయి. ఫస్ట్ డే 1లో ఫిబ్రవరి 7వ తారీఖు ఫస్ట్ మ్యాచ్ జరుగుతుంది. మార్చి 8వ తారీఖు ఫైనల్ మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ మధ్యలో మొత్తం 55 మ్యాచ్లు అయితే కొనసాగుతాయి. మొత్తం ఈ రెండు దేశాలు అంటే మనకి మన ఇండియాతో పాటు మన పక్క దేశము శ్రీలంక కూడా ఈ మ్యాచ్లన్నిటి కూడా నిర్వహించడానికి ఆతిథ్యం అయితే ఇస్తున్నారు. భారత్ శ్రీలంకల ఆధ్వర్యంలో మనకి మ్యాచ్లు అయితే మొత్తం జరగబోతున్నాయి. ఈ మ్యాచ్లు జరిగే స్టేడియం గురించి కూడా చూసుకుంటే ఇండియాలో మొత్తం వేదికలు కలకత్తా, ముంబై, ఢిల్లీ, చెన్నై, అహ్మదాబాదు ఇలా 5 చోట్ల అయితే నిర్వహిస్తున్నారు. 5 స్టేడియాల్లో 5 వేదికలుగా కలకత్తా, ముంబై, ఢిల్లీ, చెన్నై, అహ్మదాబాద్ ఈ 5 చోట్ల ఇండియాలో జరుగుతుంది. శ్రీలంకకు వచ్చేసి కొలంబోలో అలాగే పల్లెకిలే అనే ఈ రెండు చోట్ల అయితే ఈ రెండు స్టేడియంలో శ్రీలంకలో జరుగుతున్నాయి మ్యాచ్లు. వీటికి సంబంధించి మనకి ఈ T20 world కప్కు సంబంధించి ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్ గారు కెప్టెన్గా కొనసాగటానికి మెయిన్ కారణం ఏంటంటే 2024 వరల్డ్ కప్ తర్వాత సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా కొనసాగుతూ 36 మ్యాచ్లు అయితే ఆడటం జరిగింది. 36 మ్యాచ్ల్లో 29 మ్యాచ్లు అయితే ఆయన గెలిపించారు. విన్నింగ్ పర్సంటేజ్ 85% ఆయన మనకి విజయాన్ని అయితే ఇచ్చాడు కాబట్టి ఇండియా తరఫున కెప్టెన్గా చేస్తూ ఇలాగే ఇప్పుడు ఈ జరగబోయే సిరీస్ కూడా ఈ వరల్డ్ కప్కు సంబంధించి కావచ్చు, జనవరిలో జరగబోయే న్యూజిలాండ్కి సంబంధించి కావచ్చు, ఈయనే సూర్యకుమార్ యాదవ్ గారు కెప్టెన్గా కొనసాగుతూ ఈ సిరీస్ మొత్తం అయితే కొనసాగుతుంది. ఈ బీసీసీఐ బోర్డుకు సంబంధించి బోర్డు మెంబర్స్తో పాటు చైర్పర్సన్ అజిత్ అగార్కర్ గారు కూడా మనం వీడియోలో చూడొచ్చు. అజిత్ అగార్కర్ గారు అలాగే సూర్యకుమార్ యాదవ్ గారు మనకి ప్రెస్ మీట్లో ఇదంతా కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ మ్యాచ్లకు సంబంధించి గ్రూప్ ఏలో వచ్చేసి మొత్తం 5 జట్లు, గ్రూప్ బిలో 5 జట్లు, గ్రూప్ సిలో 5 జట్లు, గ్రూప్ డిలో 5 జట్లు, ఇలా 4 గ్రూపులుగా విభజించి గ్రూప్ ఏలో India, Pakistan, Namibia, Netherland, USA. Group below Australia, Sri Lanka, Ireland, Zimbabwe, Oman దేశాలు. గ్రూప్ సిలో England, West Indies, Bangladesh, Nepal, Italy. Group డిలో South Africa, New Zealand, Afghanistan, UAE, Canada. ఇలా ప్రతి గ్రూపు కూడా 4 మ్యాచ్లు అయితే ఆడాల్సి ఉంటుంది. ఈ 4 మ్యాచ్లు ఆడిన తర్వాత టోటల్గా సూపర్ 8కి అయితే చేరుకుంటారు. సూపర్ 8 అనేది క్వార్టర్ ఫైనల్ అనుకోవచ్చు. క్వార్టర్ ఫైనల్ నుంచి సెమీఫైనల్లో 4 మ్యాచ్లు అయితే జరుగుతాయి. 4 టీంలు సెమీఫైనల్ ఆడిన తర్వాత 2 టీములతోటి ఫైనల్ మ్యాచ్ అయితే మార్చి 8వ తారీఖు అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ ఇది. మన ఇండియాకు వచ్చేసి మ్యాచ్లు ఫిబ్రవరి 7వ తారీఖు మొదలయ్యి India first India versus USA Wankhede స్టేడియంలో జరుగుతుంది. ఫిబ్రవరి 12వ తారీఖు ఇండియా వర్సెస్ నమీబియా ఢిల్లీ స్టేడియంలో జరుగుతుంది. ఫిబ్రవరి 15వ తారీఖు ఇండియా వర్సెస్ పాకిస్తాన్ కొలంబోలో జరుగుతుంది. ఫిబ్రవరి 18వ తారీఖు ఇండియా వర్సెస్ నెదర్లాండ్ అహ్మదాబాద్లో జరుగుతుంది. ఇలా మన ఇండియా టీం తరపు నుంచి ఆడబోయే ప్లేయర్స్ లిస్ట్ కూడా చూద్దాము. ఇండియా తరపున ఆడబోయే ప్లేయర్స్ లిస్ట్ వచ్చేసి సూర్యకుమార్ యాదవ్ గారు కెప్టెన్గా, అక్షర్ పటేల్ వైస్ కెప్టెన్గా కొనసాగుతారు. Abhishek Sharma allrounder, Hardik Pandya allrounder, Shivam Dube allrounder, Washington Sundar allrounder, Harshit Rana allrounder, Akshdeep Singh allrounder, Jasprit Bumrah allrounder, Sanju Samson wicket keeper, Ishan Kishan second wicket keeper, Tilak Varma best batter, Rinku Singh best batter, Kuldeep Yadav, Varun Chakravarthy వీరిద్దరూ స్పిన్నర్స్గా కొనసాగుతూ ఈ 15 మందికి సంబంధించిన టీం అయితే అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు 9-10 మంది వరకు ఆల్రౌండర్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఇలా బ్యాటింగ్ పరంగా కానీ, ఫీల్డింగ్ పరంగా కానీ, బౌలింగ్ పరంగా, కీపింగ్ పరంగా ప్రతి ఒక్కటి కూడా మన ఇండియా టీము పర్ఫెక్ట్గా ఉందని చెప్పుకోవచ్చు. ఈ 15 మంది సభ్యులతోటి మనకి ఈ T20 వరల్డ్ కప్ అయితే జరగబోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే టీం మెంబర్స్తో 15 మందితోటి సూర్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో క్రికెట్ ఈ వరల్డ్ కప్ సిరీస్ అయితే జరగబోతుంది. ఇది అజిత్ అగార్కర్ గారు మన వీడియోలో చూడొచ్చు, ఆయన చైర్పర్సన్గా కొనసాగుతూ ఉన్నారు. అలాగే గౌతమ్ గంభీర్ గారు టీం కోచ్గా కూడా కొనసాగుతూ ఉన్నారు. ఇలా వీరికి సంబంధించి అప్డేట్ అయితే ఇది. మన ఇండియాకి సంబంధించి హోమ్ టీమ్గా T20 వరల్డ్ కప్ గెలిచిన తొలి టీమ్గా నిలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. వరుసగా 2 T20 world కప్లు గెలిచిన తొలి టీమ్గా మనకి రికార్డు కూడా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదొక ఛాన్స్గా మనం భావించవచ్చు. గత T20 వరల్డ్ కప్ నుంచి అత్యధిక గెలుపు శాతం తోటి మనం ఇండియా టీం క్రికెట్ పరంగా బాగా దూసుకుపోతుంది కాబట్టి మనకు మంచి అవకాశాలు ఉన్నాయి. ఈసారి మూడోసారి కూడా మనకి వచ్చే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. వరల్డ్ కప్కు సంబంధించి, T20కి సంబంధించి వరల్డ్ కప్ పరంగా మనకి ఉన్న అప్డేట్ అయితే ఇది. ముఖ్యంగా న్యూజిలాండ్ తోటి జరిగే ఏదైతే 3 మ్యాచ్లకు సంబంధించిన వన్డే సిరీస్ కావచ్చు, 3 వన్డే సిరీస్లు అయితే ఉన్నాయి. అలాగే 5 T20లు అయితే ఉన్నాయి. వీటన్నిటి పరంగా మంచి ఫామ్ తోటి, మంచి ప్రదర్శనతోటి న్యూజిలాండ్ మీద సిరీస్ అంతా గెలుచుకొని మనకి T20 వరల్డ్ కప్ కూడా ఈ 15 మంది సభ్యులతో కూడిన టీము మనకి మంచి ఆధిక్యాన్ని, మంచి మనం ఎటు భారత్ తరపున క్రికెట్ నిర్వహిస్తున్నారు కాబట్టి బీసీసీఐ బోర్డుకు కానీ సూర్యకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో మంచి పేరు ప్రతిష్టలు రావాలని, భారత్కి మళ్ళీ ఇంకొకసారి ఈ వరల్డ్ కప్ అనేది రావాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇలా క్రికెట్కు సంబంధించిన ప్రతి అప్డేట్ను నేను అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాను. ప్రతి అప్డేట్కు సంబంధించి కూడా మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.